సో గ్రాడ్ ఫంక్షన్కి అందరూ రెడీగా ఉన్నారు. వెనకాల మా కన్నయ్య రెడీగా వస్తున్నాడు. హాయ్ హాయ్ కన్నయ్య, వెళ్తున్నావా లోపలికి? ఓకే. మొత్తం ఆడిటోరియం అంతా ఫుల్ ప్యాక్డ్. సో ఇక్కడికి ఇక్కడ లోకల్ జడ్జి గారు వచ్చారు, తర్వాత vice chancellor, everybody is giving her their speeches. వాళ్ళ సిస్టర్దో ఎవరిదో గ్రాడ్యుయేషన్ అయినట్టుంది. మహా జోష్లో ఉన్నాడు మనోడైతే, అసలు మామూలు జోష్లో లేడు.
Sai Vinila Mutavarapu.
జై బాలయ్య. అమెరికాలో కూడా జై బాలయ్య జై బాలయ్య అని కేకలు మరి. సో అయిపోయి మంచిగా డయాస్ దిగి నడుచుకుంటూ వస్తుంది. అరే కన్నయ్య, మేమంతా రీసెర్చ్ చేసాం, అటే పోవాలి, అక్కడ ఫోటో దిగి మళ్ళా చుట్టూ తిరిగి రావాలి కదా. ఆల్రెడీ మీకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారనుకో. Really proud and great moment for every parent and every father. So girl చైల్డ్కి father అంటే కాబట్టి I'm very glad to see.